అందరికీ నమస్కారం. ఇటీవల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోని ఇష్యూ చేయడం, ఆ జీవోలో భాగంగా తాటిపూడి రిజర్వాయర్ని మరి గొరిపోటి బుచ్చప్పారావు గారి పేరు మీద ఏదైతే నామకరణం రెండేళ్ల క్రితం జరిగిందో దాన్ని రద్దు చేస్తూ ఈ జీవోని వెలు వెలువరించడం ఈ ప్రభుత్వం జరిగింది. ఈ విషయమై ఈ ప్రాంత వాసులుగా మరి గొరిపోటి అప్పారావు గారి తాలూకా అనుచరులుగా, వారి సేవల్ని అందుకున్న కుటుంబ సభ్యులుగా మేమందరం కూడా చాలా దిగ్భ్రాంతి చెందాం. మరి ఏదేమైనప్పటికీ రాజకీయాలకు అతీతంగా పార్టీలతో సంబంధం లేకుండా మరి గొరిపోటి అప్పారావు గారు ఈ మూడు నాలుగు జిల్లాల్లో రైతుల తాలూకా సంక్షేమం కోసం, బీసీల తాలూకా అభ్యున్నతి కోసం, బడుగు బలహీన వర్గాల వారి తాలూకా హక్కుల కోసం చాలా పోరాటాలు చేశారు. మరి అంతేకాకుండా స్వాతంత్ర సమరయోధుడు కూడా ఆయన. ఆయన క్విట్ ఇండియా ఉద్యమంలోనూ సత్యాగ్రహం ఉద్యమంలోనూ కూడా పాల్గొని భారతదేశ స్వతంత్రంలో కూడా మరి పొందడంలో పాటు పడ్డారు ఆయన. ఈ ప్రాంతంలో మరి మరి దున్నేవాడిదే భూమి అనే నినాదంతో మరి గౌతు లచ్చన్న గారు వారి సహచరులందరి తాలూకా స్ఫూర్తితో ఈ ప్రాంతంలో రైతుల హక్కుల కోసం పోరాటం చేసి ఈరోజు స్వేచ్ఛగా మరి రైతులు ఈ భూములన్నీ కూడా వారి హక్కులు పొందారంటే దానికి మహానుభావుడు గొరిపోటి అప్పారావు గారి తాలూకా కృషి అని చెప్పక తప్పదు. అంతేకాకుండా ఈ ప్రాంత వాస్త వాసుల తాలూకా రైతుల తాలూకా మరి అభ్యున్నతి కోసం, వారి తాలూకా సాగునీటి కోసం వారు పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ ప్రాంతంలో పర్యటించి తాటిపూడి వద్ద మరి అనువుగా ఉంటుందని నిపుణుల సూచనల మేరకు మరి ఆ రోజున మరి ఉన్నటువంటి జీవీఎంసీ విశాఖపట్నం మున్సిపాలిటీ పేరు మీద ఉండేది. వారికి తాగునీరు ఇవ్వటానికి, మరి తాటిపూడి రైతులకి సాగునీరు ఇవ్వటానికి ఉద్దేశంతో సుమారు రెండు కోట్ల రూపాయలు ఆ రోజు మరి దానికి బడ్జెట్ కింద చేస్తే పది శాతం రైతుల వాటా కింద మరి దాన్ని మరి ఈ ప్రాంత వాసులు అందరూ కూడా కట్టవలసిన పరిస్థితి ఆ రోజు తెలియదు. ఇటీవల ఈ ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి దాన్ని రద్దు చేయడం పూర్తిగా రాజకీయ కోణంలో ఏదో ఆలోచనతో చేశారేమో అని బాధ కలుగుతుంది. దయచేసి ఈ ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం, దయచేసి ఈ గొరిపోటి బుచ్చప్పారావు గారిని అందులో కలపొద్దండి. ఆయన చేసిన సేవలకి గుర్తుగా మా అందరి తాలూకా ఇక్కడ ఉన్నటువంటి బీసీ వర్గాలు, కొప్పల వేలములు, కాపులు, ఇతర బీసీ కులాల అందరి మనోభావాలు కూడా గౌరవించి మరలా గొరిపోటి అప్పారావు గారి తాలూకా పేరుని పునరుద్ధరణ చేయడానికి ప్రభుత్వం మంచి మనసుతో ఆలోచన చేయాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఈ బాధ్యతని మరి స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి మరి కోళ్ళ లలిత కుమారి గారు కానివ్వండి, అలాగే గజపతినగరం శాసనసభ్యులు మంత్రివర్యులుగా ఉన్నటువంటి శ్రీ కొండపల్లి శ్రీనివాసరావు గారు కానివ్వండి, వారిద్దరూ కూడా ఈ గురుతరమైన బాధ్యతని స్వీకరించి మా అందరి తరపున తప్పకుండా మరలా ఈ తాలూకా జీవోని ఇష్యూ పునరుద్ధరణ చేసి గొర్రిపోటు బుచ్చప్పారావు పేరుని మళ్ళీ నామకరణం చేసి మా అందరి తాలూకా ఈ ప్రాంతవాసులు అందరి మనోభావాలను గౌరవించవలసిందిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా కొన్ని ఉదాహరణలు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సంఘటనల రీత్యా కూడా చూసి చరిత్ర చూసుకున్నట్లయితే ఆనవాయితీగా మరి ఆ రోజు మరి తోటపల్లి కాలువ ఏదైతే ఉందో తోటపల్లి కాలువకి సర్దార్ గౌతు లచ్చన్న గారు మరి కృషి చేశారని వారి తాలూకా పేరుని నామకరణం చేశారు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో వారి పేరు నామకరణం చేస్తే మరి తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గౌతు లచ్చన్న గారి తాలూకా విగ్రహాన్ని
రాష్ట్ర ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం గొర్రిపోటు బుచ్చప్పారావు గారి పేరు నామకరణం చేసాం మేము గతంలో జడ్పీ జిల్లా పరిషత్లో, దాన్ని మార్చడం అనేది జరిగింది. దయించి మీరందరూ కూడా గమనించాలి. ఏదైతే ఈరోజు బీసీ నాయకుడు ప్రతి రైతు వెంట మాట నోటి వెంట ప్రతి మనిషి వెంట కూడా అతని మాట, మేము ఇప్పుడిప్పుడు రాజకీయాల్లోకి రావచ్చు కానీ గతంలో కూడా అతని మాట ఎప్పుడూ కూడా శాసనంగా చక్కగా అందరూ చెప్పుకునే నానుడు ఉంది. దానివల్ల మీ అందరికీ తెలుసు అతని కష్టం ఏదైతే స్వతంత్ర సమరయోధుడు అయి ఉండి తర్వాత జోలి పెట్టి దండి ఈరోజు తాటిపూడి రిజర్వాయర్ అనేది నిర్మించడం అనేది అతని కృషి, అతని ప్రతిఫలం అందులో ఉంది. కాబట్టి అది నామకరణం చేయడంలో మా జిల్లా పరిషత్ వారు, మా చైర్మన్ గారు మధ్య శ్రీనివాసరావు గారు, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి చాలా చెప్పుకోదగిన విషయమే. కాబట్టి దయించి మేము చెప్పేది ఏంటంటే, ఏదైతే ఈరోజు గత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తాటిపూడి రిజర్వాయర్ గారు నామకరణం చేసిందో గొర్రిపోటు బుచ్చప్పారావు గారి పేరు మీదుగా, అదే విధంగా కొనసాగించి ఏది కూడా మనం పెద్దలకి ఇచ్చిన గౌరవాన్ని ఎప్పుడు కూడా తక్కువ చేయకూడదు. అదే విధంగా ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా అతనికి ఏదైతే గౌరవం దక్కాలో ఆ గౌరవాన్ని ఆయనకి ఇచ్చి ఖచ్చితంగా ఏదైతే నామకరణం చేసిన దాన్ని మీరు రద్దుపరిచారో దాన్ని మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మా స్థానిక ఎమ్మెల్యే గారు అటువంటి కోళ్ళ లలిత కుమార్ గారికి, అలాగే మన కొండపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే ఏదైతే ఈ మూడు జిల్లాల నాయకుడు అయ్యన్న పాత్రుడు గారికి, ఎర్రన్నాయుడు గారికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది బీసీ నాయకుడు, నాయకుడికి ఇచ్చిన ఏకైక గౌరవం. ఆ గౌరవాన్ని ఖచ్చితంగా అతని ఆ ఆశయాల మేరకు మనం అందరం కూడా గౌరవించుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ.